హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో వచ్చి చాలా బాగుంటుంది, తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు నేను, మా పిన్ని, మా బాబాయ్తో పాటు మా అత్త, అలాగే మా పిన్ని, వేరే పిన్ని వాళ్ళందరం కలిసి చేపలకైతే వెళ్తున్నాం. అది కూడా మా మడి సైడ్ అన్నమాట. మా మడి సైడ్ అయితే చిన్న చిన్న కుంటలు అయితే ఉన్నాయి, అంటే చిన్న చిన్న చెరువులు అయితే ఉన్నాయి. నీళ్ళైతే ఇంకిపోయాయి. ఇప్పుడైతే చేపలు బాగా దొరుకుతాయని సో అందరం అయితే వెళ్తున్నాం అనమాట. అది కూడా మధ్యాహ్నం 1 గంటకి అయితే వెళ్తున్నాము. ఎండ చూడండి ఎలా కనిపిస్తుందో, ఎంత లైటింగ్ తో కనిపిస్తుందో. ఎండ చాలా ఎక్కువగా ఉంది. అయినా సరే ఈ ఎండకి బయలుదేరేసాం అందరం కూడా. లంచ్ కూడా తినకుండా అలాగే బయలుదేరేసాం ఎత్తుకొని అక్కడ వెళ్ళి తిందామనేసి. ఇంకా చుట్టూ చూస్తున్నారు కదా, ఇవన్నీ పొలాలు. ఒకప్పుడైతే నా చిన్నప్పుడు ఇవన్నీ పొలాలు చేసేవారు. శనగింజలో లేక కందులో ఏదో ఒక పంట వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని బీడి భూములు అయిపోయాయి. ఇక్కడ చుట్టూ చూస్తుంటే మొత్తం కూడా అగ్గి వేసి మొత్తం కాల్చేసినట్టు నల్లగుంది కదా. అవును, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి గడ్డి మొత్తం ఎండిపోయి ఉంటుంది కాబట్టి ఇలా అగ్గి అయితే వేసేస్తారు ఎండాకాలం మా సైడ్ అయితే. ఎందుకంటే ఇలా ఎండిపోయిన గడ్డికి అగ్గి వేయడం వల్ల అది మొత్తం కాలిపోయి త్వరగా గడ్డి అనేది మొలుస్తుంది. ఆవులకి గొర్రెలకి గడ్డి బాగా త్వరగా మొలకెత్తుతుంది అనేసి సో ఇలా అయితే చేస్తారనమాట. చాలా వరకు కొండలు ఇలాగే బీడి భూములు మొత్తానికి అగ్గి అయితే వేసేస్తారు త్వరగా గడ్డి అయితే మొలచాలనేసి. అందుకే అనమాట మొత్తం ఎటు చూసినా మొత్తం నల్లగా కనిపిస్తుంది. సో ఒకప్పుడైతే ఇలా రోజు తెల్లారి సాయంత్రం తిరిగే వాళ్ళం చాలా ఎక్కువగా. ఎందుకంటే మాకు ఆవులు ఉండేవి అప్పుడు, ఆవులు మేకలు అలా మా చిన్నప్పుడు పోయే వాళ్ళం అనమాట. ఇటు సైడ్ కనీసం అంటే 100 సార్లు 200 సార్లు తిరిగేసి ఉంటాం ఈ గుట్టల్లో. ఇట్లా మొత్తం కట్టిలు కని గొర్రెల్లో అని మేకల్లో అని చాలా సార్లు అయితే తిరిగేసాను నేనైతే. సో మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఇటు వస్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అవన్నీ గుర్తొస్తున్నాయి అనమాట. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఉండేటప్పుడు మాకు గ్యాస్ ఉండేది కాదు, కట్టెల పొయ్యి మీద మేము చేసేవాళ్ళం అనమాట. కట్టెలకి ఈ కొండ మొత్తం ఎక్కి అటు సైడ్ వెళ్ళి కట్టెలు కొట్టుకొని కొండ దిగి అలా వచ్చేవాళ్ళము. చూడండి మొత్తం రాళ్ళే, ఎక్కడ కూడా సదరం లేకుండా మొత్తం రాళ్లలోనే నడిచి రావాలి. సో ఎక్కువగా అన్ని రాళ్లే ఉంటాయి. మా మడికి వెళ్ళడానికి ఇటు సైడ్ ఒక దారి ఉంది, అలాగే కొండ అటు సైడ్ కూడా ఒక దారి ఉంది. సో ఇదైతే కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చని ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ చూడండి మొత్తం కూడా పెద్ద పెద్ద బండలు అనమాట. ఈ బండలు మొత్తం దాటుకుంటే మా మడులైతే వస్తాయి. మా తాత వాళ్ళ కాలంలో ఇక్కడే వడ్లన్నీ పండించే వాళ్ళంట. ఈ వడ్లన్నీ కోసి బండ్ల మీద వేసి ఆరేసి మొత్తం కూడా సంచులకు వేసి ఎడ్ల బండిలో ఇంటికి తెచ్చుకునే వాళ్ళంట. సో ఈ బండ్లు అయితే చాలా విశాలంగా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మేము బట్టలు కూడా ఉతికే వాళ్ళం. నాకు తెలిసి నేను ఒక 10 సంవత్సరాల ముందు ఇక్కడ బట్టలు ఉతికేదానికి కూడా ఒకసారి వచ్చిందా. సో అది కూడా గుర్తొచ్చింది అనమాట ఇక్కడ చూస్తే. సో ఇలా రాళ్ళల్లో మొత్తం నడుచుకుంటూ పోతే చూడండి అక్కడ వాటర్ కూడా కనిపిస్తున్నాయి. ఎక్కువగా వాటర్ అయితే ఉంటాయన్నమాట.
అండ్ మా మడి కూడా ఇక్కడే. మేము కాకపోతే మా మడిని అయితే అమ్మేసామన్నమాట. సో మా మడి ఎట్లుంది ఏంటి అనేది కూడా చూపిస్తా ఇప్పుడు. సో మేమైతే ఇప్పుడు చేపలు పట్టడానికి వెళ్తున్నాం. దొరుకుతాయా లేదా, ఎన్ని పడతాం ఏంటి అనేది ఏం తెలియదు. సో ఫైనల్ గా చాలా రోజుల తర్వాత మా మడి దగ్గరికి వెళ్తున్నా కాబట్టి సో ఎలా వెళ్తున్నాం, మా మడి ఎట్లుంటుంది, ఎన్ని చేపలు పడతాం ఏంటి అనేది మొత్తం మీకు చూపించాలని వీడియోతో చేశాను. సో ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మేము ఎన్ని చేపలు పట్టాం ఏంటి అని తెలుస్తుంది. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే కొంచెం వేయకుండా ఆపేసినట్లున్నారు. ఈ పక్క మొత్తం కూడా అంటే అగ్గి వేయకుండా ఆపేసినట్లున్నారు. అండ్ ఇక్కడ చూసారా బోద్ అనమాట ఇదంతా కూడా. ఒకప్పుడు ఇప్పుడు అయితే మొత్తం మోల్డింగ్ మిద్దెలు అట్లా వచ్చాయి కదా, ముందైతే గుడిసెలు ఉండేవి. ఇక్కడ ఉన్న ఈ బోదతోనే మొత్తం కూడా గుడిసెలు అలా కట్టుకునే వాళ్ళం అనమాట. సో ఇక్కడ నుంచి కోసుకొని పోయే బోద గానీ ఇంట్లోకి చీపురు ఉంటది కదా, అది కూడా మొత్తం ఇక్కడ నుంచే కోసుకొని పోయే వాళ్ళం. ఇక ఇదే అనమాట మొత్తం మా మడులంతా. మా పల్లెల్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇక్కడ నుంచి ఆ లాస్ట్ కొండ కనిపిస్తుంది కదా, ఆటి వరకు అయితే మడులు ఉన్నాయి. ఒకప్పుడు మా పెద్దవాళ్ళందరూ ఇక్కడే మడులు చేసేవాళ్ళు. ఇప్పుడైతే తగ్గించేసాలండి, ఎవరు రావడం లేదు చేయడానికి. మా మడి కూడా ఇక్కడే ఉంది, చూపిస్తాను. అండ్ ఇక మొత్తం కూడా గడ్డి ఉంటుంది. నా 10th అయిపోయిన తర్వాత లీవుల్లో మా నాన్న వాళ్ళు రోజు ఆవుల్లో పంపించేవాళ్ళు. 2 ఆవులు ఉండేవి మాకి. రోజు ఇక్కడ వచ్చేయడం, ఆవుల్ని తోలేయడం, అక్కడ చెట్టు కింద కూర్చొని తినేసేయడం, మళ్ళీ పడుకోవడం, తినేసేయడం, అట్లా పడుకోవడం. 4 అయితే మళ్ళీ ఇంటికి ఆవులు తోలుకొని పోవడం అట్లా జరిగేది. సో చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మేము రోజు వచ్చే వాళ్ళము. అండ్ ఇక్కడ చూడండి, ఈ చెరువే అనమాట. ఈ చెరువులోనే అంట మా నాన్న వాళ్ళు ఇప్పుడైతే చేపలైతే పట్టేది. కాకపోతే ఇందులో ఉన్న నీళ్ళు మొత్తం ఇప్పుడు లోడేయాలి. ఎలా లోడతాం ఏంటి అనేది చూపిస్తాం. అండ్ ఇప్పుడైతే మా మడి చూపిస్తా చూడండి. అండ్ ఇది వేరే వాళ్ళది అనమాట ఈ చెరువు అయితే. అంటే ఈ చిన్న కుంటలాగా ఉంది కదా, సో ఇక్కడ నుంచి మోటార్ వేసి మొత్తం మడిలకి నీళ్లు పట్టేవాళ్ళు. సేమ్ ప్రతి చేనికి అన్నమాట, ప్రతి మడికి కూడా ఈ విధంగా చిన్న చిన్న గుంతలు అనేవి ఉంటాయి. నీళ్లు మోటార్ ఎవరికి ఉండదన్నమాట. ఇలా చిన్న చిన్న చెరువులాగా తోక్కొని ఆ నీళ్ళతోనే మడి అనేది పండించుకునే వాళ్ళు. ఇక మా మడి అయితే చూడండి, ఇక్కడ నుంచి ఆ వార వరకు అనమాట, గెనాలు కనిపిస్తున్నాయి కదా, ఆటి వరకు మా మడి అనమాట. ఇది మొత్తం కూడా 1 ఎకరా పైనే ఉంటుంది. అండ్ ఈ మా మడి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉండేది, కానుగ చెట్టు. కానుకాయలు కూడా బాగా కాసేవి. నేనైతే ఇక్కడే వచ్చి మధ్యాహ్నం అలా పడుకునేదాన్ని అనమాట. ఆ ఊళ్ళో నుంచి నేనే కాదు, ఆ ఊళ్ళో మేమందరం వచ్చి ఇక్కడే ఆడుకుంటూ ఇక్కడే పడుకునే వాళ్ళం. మధ్యాహ్నం చాలా బాగా నీడినిచ్చేది. కానీ వేరే వాళ్ళకి మేము అమ్మేసిన తర్వాత వాళ్ళైతే ఆ చెట్టును మొత్తం కోసేశారు. అండ్ మొత్తం సదరం చేపిచ్చేశారు. అండ్ ఇక్కడ కొంచెం గుట్ట కూడా, అంటే కొంచెం అడవి కూడా ఇక్కడ కొంచెం ఉండేది, రాళ్ళు అవన్నీ కూడా అవన్నీ తోపిచ్చేశారు వాళ్ళు. బోర్ కూడా వేపించుకున్నారు. అంటే మేము ఇంకా రాలేము, చాలా దూరం కాబట్టి ఇంకా మా ఇంట్లో ఎవరు చేయలేరు వచ్చి అనేసి మేమైతే మా నాన్న ఉన్నప్పుడే అమ్మేసాము. అప్పుడు కొంచెం డబ్బులు అవసరం అయ్యి ఇంకా ఓన్లీ మాకు చేను మాత్రమే ఉంది, ఒక 2 ఎకరాల చేను మాత్రమే ఉంది, ఇంకేం మడి అయితే లేదనమాట. చాలా బాధగా అనిపిస్తుంది, కానుగ చెట్టు ఉంటే ఎంత బాగా కూర్చునే వాళ్ళము అనేసి. సో మా మడి అమ్మేయడం అప్పట్లో మాకు జరగలేదు కాబట్టి అమ్మేసాము. సో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మా మడి దగ్గరికి అయితే వచ్చా, కానీ ఇప్పుడు అది మా మడి కాదు, వేరే వాళ్ళ భూమి అనమాట.
సో ఏదైతే ఇంకా మనం వచ్చిన పని అయితే స్టార్ట్ చేద్దాం అనేసి మా నాన్న వాళ్ళు అయితే చూస్తున్నారు ఎలా పట్టాలి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఈ లబ్బర్ కట్లు ఉన్నాయి కదా, అవన్నీ కొట్టేయాలని చూస్తున్నారు అనమాట. మేము ఇంట్లో అన్నం అయితే తినకుండా అట్లే వచ్చేసాం లంచ్. సో ఇక్కడికే తెచ్చుకున్నాం తిందాం అనేసి. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను, మా పిన్ని, మా అత్త ముగ్గురం కలిసి ఫస్ట్ అయితే లంచ్ అయితే చేసేసాము. నీళ్ళు తాగుదామని వాటర్ బాటిల్ అయితే తెచ్చాము. సో అవి బయట ఉంటే ఈ ఎండకి ఎక్కువ కాగిపోతాయి, వేడైపోతాయి వాటర్ అనేసి. సో ఆ బాటిల్ని అయితే చెరువులో పెట్టేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ఉన్న లబ్బర్ కట్లు మొత్తం కూడా కొట్టేస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్న నీళ్ళు మొత్తం లోడేయాలి. రెండు దబ్బిర్లు అయితే తెచ్చారనమాట. మామూలుగా ముందు కాలంలో గూడ అని ఒకటి ఉండేది. ఆ గూడతోనే మొత్తం నీళ్లు కూడా లోడేసే వాళ్ళు అనమాట. ఇప్పుడైతే అది లేవు, చాలా వరకు అవి లేవన్నమాట. సో ఇప్పుడైతే ఈ దబ్బిలు తెచ్చారు కాబట్టి ఈ దబ్బిలతోనే మొత్తం నీళ్లు కూడా లోడేస్తే చేపలు ఉంటే పట్టుకోవడానికి ఈజీ అవుతుంది అనేసి. సో ఇందులో ఉండే నీళ్లు మొత్తం చూడండి, ఇద్దరు ఇద్దరు ఒక్కొక్కసారిగా లోడుతున్నారు.
ఈ గడ్డి ఎత్తుకుంటే కదా వాళ్ళు. ఈ గడ్డి ఎత్తుకొని పట్టుకుంటే కదా, కొంచెం దిగబడితే కదా వాళ్ళు.
అందరూ అంత కష్టపడి ఆ చెరువులో ఉండే నీళ్లు మొత్తం లోడేసి ఆ కట్టెలు మొత్తం కొట్టి చూస్తే చివరికి రెండే రెండు చిన్న చేపలు దొరికాయి. వేరే చెరువులకు చూశారు, అక్కడ అస్సలు లేవన్నమాట. ఎంత తిరిగినా ఇంకా చేపలు అయితే దొరకలేదు. ఎంతో ఆశతో అంతమంది వచ్చాము చేపలు పట్టుకొని పోదామని, రెండే రెండు చిన్న చేపలు దొరికాయి. ఇంకా బాధతో వచ్చి ఆ బండ మీద అయితే కూర్చున్నాం అనమాట. మేము వచ్చింది అటు సైడు, ఇప్పుడు వెళ్తుంది ఇంకో రూట్ నుంచి వెళ్తున్నాము. ఇది కూడా సేమ్ అడవిలో నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ఇంకేం చేయలేక మేమైతే నేను మా అత్త బండ మీద కూర్చున్నాం వచ్చి. ఇక మా నాన్న అయితే ఇంటికి ఎటు చేపలు దొరకలేదు కదా, కట్టెలైనా తీసుకొని పోదాం, పాపకు నీళ్ళు కాగబెట్టడానికి లేవు అనేసి మా నాన్న అయితే కట్టెలు అయితే కొడుతున్నారు. ఇక మా పిన్ని అయితే రెండు మోపులు అయితే కట్టేశారు. రెండు మోపులు ఒక్కొక్కరు ఒక మోపు ఎత్తుకొని ఇంటికైతే అలా వచ్చేసాము. చేపలు దొరకలేదు, రెండే రెండు చేపలు ఎత్తుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో ఎంత కష్టపడి వచ్చినాం, రెండే రెండు చేపలు దొరికాయి అనేసి బాధపడుతూ అలా వచ్చేసాం. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించిందని కామెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా మెమొరీస్ అయితే గుర్తొచ్చాయి. మామూలుగా చూడండి, ఇక్కడ ఆవులు కూడా మేస్తున్నాయి అనమాట వేరే వాళ్ళవి. సో మా ఆవులు అయితే మాకు ఇప్పుడు గడ్డి ఉంది కాబట్టి ఇంటి దగ్గరే మేపిస్తున్నాము, ఇక్కడైతే రావడం లేదు మేమైతే. సో ఈ వీడియో ఎట్లా అనిపించిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.